బాల్కొండలో ముప్పై ఒక్క వేల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. తెలంగాణ అసెంబ్లీలో అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ ప్రతిపక్ష బీఆర్ఎస్ సభ్యుల మధ్య వాడివేడి చర్చ జరిగింది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి సంబంధించిన చర్చలో పాల్గొన్న బీఆర్ఎస్ పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రభుత్వం చె చెబుతున్నట్లుగా రాష్ట్రంలో ఎక్కడా పూర్తి రుణమాఫీ కాలేదని అన్నారు. దీనికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందిస్తూ తాము పూర్తి స్థాయిలో రుణమాఫీ చేశామని లెక్కలతో సహా వెల్లడిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గం అంశాన్ని బట్టి ప్రస్తావించారు. బాల్కొండలో కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ అయిందన్నారు. దీనిపై బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ తన నియోజకవర్గంలో మొత్తం యాభై ఒక్క వేల మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉంటే కేవలం ఇరవై వేల మందికే రుణాలు మాఫీ చేశారని చెప్పారు. ఇంకా ముప్పై ఒక్క వేల మందికి రుణమాఫీ కాలేదని చెప్పేసి అన్నారు. అంతేకాక బీఆర్ఎస్ హయాంలో రెండు విడతల్లో చేసిన రుణమాఫీ కంటే ఇప్పటి కాంగ్రెస్ సర్కార్ చేసిన రుణమాఫీ చాలా తక్కువ ఉందని చెప్పేసి విమర్శించారు. నేను చెప్పింది అవాస్తవం అయితే చర్చకు వచ్చే సమాధానం ఇక్కడ ఇచ్చే సమాధానంలో ఈ విషయాన్ని అయితే ప్రస్తావించాలని అన్నారు. సో ఈ విధంగా రుణమాఫీకి సంబంధించి రుణమాఫీకి సంబంధించి చాలామంది రైతులకైతే అవ్వలేదని చెప్పేసి అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారందరూ కూడా రుణమాఫీ అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం అసెంబ్లీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.